సహజంగా మేమెంతున్నామో మాకు వాటా కూడా అంతే కావాలని అందరి మనసులో ఉండాల్సినటువంటి ఆలోచన. ఈ దేశాన్ని శాసించే సంఖ్య ఉన్నప్పటికీ మనం పొందుతున్నటువంటి ఫలాలు మాత్రం పరిమితమైనటువంటి సంఖ్యలోనే ఉన్నది. అనేక సందర్భాల్లో సమావేశాలు పెట్టుకున్నాం, చర్చలు చేసుకున్నాం, ఆందోళనలు కూడా గతంలో జరిగినాయి. దేశ ప్రధానమంత్రిగా ఒక ఓబీసీ, ఒక బీసీ అవకాశం వస్తుందని, ఆ బీసీ ప్రధానమంత్రి నాయకత్వంలో భారతదేశం ఇంత గొప్పగా అభివృద్ధి చెందుతుందని మిగతా ఏ రాజకీయ పార్టీలు కూడా ఊహించలేదు. నరేంద్ర మోడీ గారి ఈ దేశాన్ని ఏ రకంగా గొప్పగా పరిపాలిస్తున్నాడు, ప్రపంచ స్థాయిలో భారతదేశం యొక్క గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టలను ఏ రకంగా పెంపొందించేసిండు, ప్రపంచమంతా కూడా నరేంద్ర మోడీ గారిని ఏ రకంగా పొగుడుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా మనం టీవీలలో చూస్తున్నాం, పేపర్లలో చూస్తున్నాం. విదేశీ పర్యటనలకు మన ప్రధానమంత్రులు గతంలో వెళ్ళినప్పుడు వెళ్ళినటువంటి ప్రధానమంత్రి ఎప్పుడు వెళ్తున్నానో, ఎప్పుడు వాపసు వస్తున్నానో ఏ పేపర్లో టీవీలలో పెద్ద కనిపించకపోతుండే. పాశ్చాత్య దేశాలలో షేక్ హ్యాండ్ ఇచ్చుడు తప్పితే నమస్కారం చేసేటటువంటి పరిస్థితి లేకుండే. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు చేతులు జోడించి ఈ దేశ అతిథులు ఎవరైనా విదేశాలకు వెళ్ళినప్పుడు కేంద్ర మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతులు కావచ్చు, విదేశీ అధ్యక్షులు కావచ్చు, ప్రధానమంత్రులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా రెండు చేతులు నమస్కారం చేసి చివరికి మన దేశ ప్రధానమంత్రికి కాళ్లకు దండం పెట్టే గౌరవం దొరికింది అని అంటే ఇది మనందరికీ ఒక గర్వకారణం. శాతం ఉన్నటువంటి బీసీలు, శాసించే స్థాయిలో ఉండాల్సినటువంటి బీసీలు ఏ రకమైనటువంటి ఏ పరిస్థితులలో ఉన్నామో మనమంతా ఒకసారి అర్థం చేసుకోవాలి. సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ రాజకీయ పార్టీ అయితే బీసీల గురించి ఆలోచిస్తున్నదో, ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలకు భవిష్యత్తు కల్పిస్తామని ఒక ఆలోచనతో పనిచేసే ప్రయత్నం చేస్తున్నదో ఆ రాజకీయ పార్టీకి కుల సంఘాలు కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. గతంలో బీసీలు రాజకీయంగా పోటీ చేద్దామంటే కూడా ఇది మనతోనయ్యే పనేనా, డబ్బు ఎక్కడికి వెళ్ళి తెస్తామని ఒకరంటే టికెట్ ఎట్లా తెచ్చుకుంటామని ఇంకొకళ్ళు అంటుండే. కానీ పరిస్థితులు మారినాయి.
ఈరోజు ఒక ఐక్యమత్యం వల్ల, సంఘటితం వల్ల, అందరం కలిసి పోరాటం చేయడం వల్ల, అందరం కలిసి ఒకరికొకరు ఆలోచనలు పంచుకోవడం వల్ల ఈరోజు బీసీలు నాయకత్వం వహించేటటువంటి అవకాశం వచ్చింది. బీసీలు ఎవరికి అన్యాయం చేసే వాళ్ళు కాదు. ఇంకొక విషయం ఏమున్నదంటే మనకున్నటువంటి ఇబ్బంది పూరా కింద లేం, పూరా మీద లేం, మధ్యనున్నాం కాబట్టి కొన్ని ఆలోచనలు కూడా మన మధ్యలోనే ఆగి ఉంటున్నాయి. మనకున్నటువంటి ఆలోచనలు మీదికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఒకే ఒక పార్టీ, రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ, మన ఆలోచనలు గౌరవించే పార్టీ. ఏ రాజకీయ పార్టీ అయితే మన ఆలోచనల్ని గౌరవిస్తుందో, ఈ సందర్భంగా నా కుల సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గతంలో ఏ రోజు కూడా ధన్యవాదాలు. మన లోపల ఒక ఐక్యత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కులానికి వ్యతిరేకమో ఇంకెవరికో వ్యతిరేకం కాదు మనం, కానీ మనకు రావాల్సిన వాట, మనకు ఎవరైతే అండగా ఉంటున్నారో, మనకి ఎవరు అండగా ఉంటే మన భవిష్యత్తు బాగుంటుందో దాని గురించి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఉన్నత పదవులలో ఉన్నటువంటి వ్యక్తులు మా వాళ్ళే ఉండాలా, రకరకాల మాటలన్నీ కూడా మనం విన్నాం. ఎవరికి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు, కానీ ఆలోచన విధానం మాత్రం భారతీయ జనతా పార్టీ ఆలోచన ఏంది? చిట్ట చివరి వరుసలో ఉన్నటువంటి వాళ్లకు న్యాయం జరగాల. భారతీయ జనతా పార్టీ పుట్టిందే అంత్యోదయ ఆలోచనతోని. ఈ వ్యవస్థలో ఎవరైతే ప్రభుత్వ ఫలాలు అందక దూరంగా ఉన్నారో వాళ్లకు మొదలుగా ప్రభుత్వ ఫలాలు అందాలన్న ఆలోచనతోనే భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. ఈరోజు చూస్తున్నాం మనం, గతంలో కేంద్రంలో ఈరోజు రాజు యాదవ్ గారు చెప్పినట్టు ఇరవై ఏడు కేంద్ర మంత్రులు బీసీలు ఉన్నారు అంటే గతంలో Congress ప్రభుత్వం దేశాన్ని పరిపాలించింది, కానీ ఏ రోజు కూడా ఈ సంఖ్యలో బీసీలు కేంద్ర మంత్రులుగా లేకుండా ఎన్నో రాష్ట్రాలకు గవర్నర్లు అయినరు. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఎన్నో రాష్ట్రాలలో బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇది కేవలం ఒక భారతీయ జనతా పార్టీతో.